పాత నిబంధనలో బాగా ఆలోచిద్దాం. బైబిల్లో పాత నిబంధనలో ఎలా భ్రమలో ఉన్నారో ఇప్పుడు తెలియాలి మనకు. కొన్ని పాత నిబంధనలో భ్రమలో ఉన్న వారిని కొంతమందిని చూద్దాం కొంతమందిని చూద్దాం బైబిల్లోనికి వెళ్ళి. ఏమండి, వీళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి ఏం చేశారంటే, ఏం చెప్తున్నారంటే, వీరందరూ ఉపవాస ప్రార్థనలు చేయండి. ఏమండి, పాత నిబంధనలో వీళ్ళు చెప్తున్న వైఖరి ఎలా ఉంటుందంటే, ఉపవాస ప్రార్థనలు చేయండి, ఇదే భక్తి అని చెప్తున్నారు ఈ భ్రమ పెట్టేవాళ్ళు. ఇదే ఈ భ్రమ పెట్టేటువంటి వాళ్ళు. దేవుడు వచ్చి ఇలాంటి చెప్పేటటువంటి వారి దగ్గరికి దేవుడు వచ్చాడు ఒకరోజు. దేవుడు వచ్చి ఏం చెప్తున్నాడు? వీళ్ళు ఏం చెప్తున్నారు? ఉపవాస ప్రార్థనలు చేయండి, ఇదే దేవుడు కోరుకున్న భక్తి అని చెప్తున్నారు. ఇప్పుడు దేవుడు వచ్చాడు. దేవుడు వచ్చి ఏం చెప్తున్నాడు చూడండి. జెకర్యా గ్రంథము, జెకర్యా గ్రంథము, జెకర్యా గ్రంథము. దేవుడు వచ్చి ఏం చెప్తున్నాడు చూడండి. ఎలాంటి భ్రమలో ఉన్నారో, ఏం చేస్తున్నారో బాగా పసిగట్టాలి ప్రియమైన దేవుని వారులారా. జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము, జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము, ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి చూడండి. ఏడవ అధ్యాయం ఐదవ వచనం.
దేశపు జనులందరికీ
దేశపు జనులందరికీ యాజకులకును నీవి మాట తెలియజేయవలెను.
యాజకులను నీవీ మాట తెలియజేయవలెను.
దేశంలో ఉన్న జనులందరికీ యాజకులు ఉంటారు ఉంటారు ఆయా దేశాలను బట్టి. ఆ జనులందరి యాజకులకు నీవి మాట తెలియచేయము. ఈ జరిగిన డెబ్బది సంవత్సరములు ఏటేటా ఐదవ నెల, ఏటేటా ఏడవ నెల మీరు ఉపవాసం ఉండి దుఃఖము సలుపుతూ వచ్చినప్పుడు సలుపుతూ వచ్చినప్పుడు నా యందు భక్తి కలిగే ఉపవాసం ఉంటిరా. వీళ్ళు ఏం చేస్తున్నారంటండి? ఏం చేస్తున్నారంట? ప్రతి సంవత్సరం ఐదో నెల ఏడో నెల దుఃఖం సలుపుతూ వస్తున్నారంట. ప్రతి నెల ఐదో నెల, ప్రతి సంవత్సరం ఐదో నెల ఏడో నెల ఉపవాసం ప్రార్థనలతో దుఃఖం జలుపుతూ వచ్చారంట. వచ్చి ఏం చేస్తున్నారంట వీళ్ళు? ఏడుస్తున్నారంట, బూడిద చల్లుకుంటున్నారంట, గోని పట్ట కట్టుకుంటున్నారంట, కేకలు వేసి ప్రార్థన చేస్తున్నారంట. వీళ్ళంతా పాత నిబంధన గ్రంథంలో దుఃఖపడ్డారే, ఇలా కేకలు వేసి దుఃఖపడ్డారే దుఃఖపడ్డారే అని చెబుతూ నా యందు భక్తి కలిగి ఏ ఉపవాసం ఉంటిరా అన్నది చూడండి. భక్తి కలిగి ఏ ఉపవాసం ఉంటిరా అన్నది చూడండి. అంటే భక్తి అంటే ఉపవాసం కాదనమాట. వాళ్ళు ఏం చెప్పారు? భక్తి అంటే ఉపవాసం ఉండండి అని చెప్పారు. బైబిల్ ఏం చెప్తుంది? భక్తి అంటే ఉపవాసం కాదనమాట. వారు భ్రమలో ఉన్నారన్నమాట. ఎవరు? పాత నిబంధనలో జనులు భ్రమలో ఉండిపోయారు. వాళ్ళు చెప్పిన మాటలు విని బాగా భ్రమలో ఉండిపోయారు, భ్రమలో ఉండిపోయారు. ఏ ఎలాంటి భ్రమలో? పాటలు పాడండి ఇదే భక్తి అని నింపి బాగా వాళ్ళని దైవజనులు షో చేసేశారు. పాటలు బాగా పాడండి, ఉపవాస ప్రార్థనలో ఉండండి. పాటలు బాగా పాడండి, ఉపవాస ప్రార్థనలో ఉండండి. బూడిద చల్లుకోండి, గోను పట్టు కట్టుకోండి, ఇంకెక్కడికి వెళ్ళొద్దు. ఇదే ఏమని చెప్తున్నారు? భక్తి అని చెప్తున్నారు. వీళ్ళు హ్యాపీగా పాటలు పాడుకుంటూ ఉపవాస ప్రార్థన చేసుకుంటూ ఇదే భక్తి అనుకుంటున్నాడు. నా యందు భక్తి ఇదేనా అంటున్నాడు జెకర్యా గారి ద్వారా.
ఇక పాటల దగ్గరికి వచ్చేసరికి ఏమంటున్నాడు చూడండి. ఆమోసు గ్రంథము, ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము, ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం కూడా చూడండి. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం,
మీ పాటల ధ్వని
ఇరవై మూడవ వచనం, మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి. ఉందా అండి? మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, నాకు మనస్సు లేదు. మీ స్వరమండలముల నాదము వినుట నాకు మనస్సు లేదంటున్నాడు చూడండి. వాళ్ళు ఏం చెప్పారు? పాటలు పాడుకుంటే చాలు భక్తి అన్నారు. వాళ్ళు ఏం చెప్పారు? ఉపవాసం ఉంటే చాలు భక్తి అని భ్రమలో పెట్టారు, భ్రమలో పెట్టారు. దేవుడు ఏం చెప్తున్నాడు? పాటలు పాడినా భక్తి కాదా? ఆ భక్తి కాదు. పాటలు వేరు, భక్తి వేరు. ఉపవాసం వేరు, భక్తి వేరు. అదే చెప్తున్నాడు చూడండి. ఉపవాస ప్రే ప్రార్థన చేసినంత మాత్రాన భక్తి కాదు అది. భక్తి వేరు, పాటలు వేరు. ఉపవాసం వేరు, భక్తి వేరు. కానీ వాళ్ళు ఏం చెప్పారు? అసలు ఉపవాసమే భక్తి అన్నారు, పాటలు పాడటమే భక్తి అంటున్నారు, భక్తి అని అంటున్నారు. బాగా గమనించాలి మీరు, బాగా గమనించాలి. మరి భక్తి అంటే ఏంటి అసలు? ఇంతకీ భక్తి అంటే బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ఏం చెప్తుంది? ఏమంటే ఇంకో విషయం తెలుసా? భక్తి పైకి వచ్చేసిందంట. భక్తి ఎక్కడికి వచ్చిందంట? భక్తి పైకి భక్తి గలవారై, పైకి భక్తి గలవారై వచ్చేసారంట. అప్పటికే పైకి భక్తి గలవారై వచ్చేసారంట. చూద్దామా? తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రిక, రెండవ పత్రిక ఏమండి, పైకి భక్తి, పైకి భక్తి గలవారిగా కూడా ఉంటారంట. ఎలా ఉంటారు వాళ్ళు? ఒకవేళ మనం కూడా పైకి భక్తి గలవారిగా ఒకవేళ బిహేవ్ చేస్తున్నామేమో చెక్ చేసుకోవటంలో తప్పేముంది? తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రిక, రెండవ పత్రిక మూడవ అధ్యాయము, మూడవ అధ్యాయము నాలుగో వచనం చదువుతున్నారు. మూడవ అధ్యాయము నాలుగో వచనం, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమునెక్కువగా ప్రేమించువారు.
ద్రో ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం
ఏదో చేస్తున్నారండి వీళ్ళు. వీళ్ళు ఎలా మారిపోయారంటే భక్తి అనే ప్రేమలలో, భక్తి అనే ముసుగులో, భ్రమలో లోపల ఎట్లా ఉన్నారంట? ద్రోహంగా ఉన్నారంట, మూర్ఖంగా ఉన్నారంట, గర్వాంధులుగా ఉన్నారంట, దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారంట. ఐదో వచనం, పైకి భక్తి గలవారి వలె ఉండియు ద్రోహం చేస్తూ పైకి భక్తుడని చెప్తున్నారు. ఏమండి, మూర్ఖంగా ఉంటూ పైకి భక్తుడు అని చెప్తున్నారు. గర్వంగా గర్వాంధులుగా ఉంటూ పైకి భక్తుడు అని చెప్తున్నారు. భక్తి ఎక్కడికి వచ్చింది? లోపల గర్వం ఉంది, లోపల మూర్ఖత్వం ఉంది, లోపలేమో ఏముందండి? లోపలేమో ఏమంటే దేవుని కంటే సుఖం ఎక్కువగా ప్రేమిస్తూ పైకి మాత్రం భక్తిగా ఉన్నామని చెప్తున్నారండి. ఎంత మూర్ఖులైనా చూడండి. భక్తి అని చెప్పుకుంటూ దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందరు. భక్తితో వాళ్ళకి సంబంధం లేదు, లోపల ఉన్న గర్వంతోనే సంబంధం, ద్రోహంతోనే సంబంధం వాళ్ళకి. అలాంటి ఆలోచనతో ఇలా ఆలోచనతో ఉండిపోయారు. వీళ్ళ ఆలోచనలంతా ఒకటేనండి. ఏమండి, నేను ద్రోహం ఎవరికి చేయకూడదు, పక్కింటి వాళ్ళకి ద్రోహం చేయకూడదు, ఎదురింటి వాళ్ళకి ద్రోహం చేయకూడదు, వెనకింటి వాళ్ళకి ద్రోహం చేయకూడదు, భర్తకి ద్రోహం చేయకూడదు. మోసపోయిన భర్త అంటే భార్య ఏం చేసినట్టు? ఇంట్లోనే ఎంత ద్రోహం ఉంటే, అంటే ఇలాంటి చేస్తూ నేను భక్తుడు నువ్వు బయలుదేరకూడదు. అదే చెప్తున్నాడు. భక్తి ఎలా ఎక్కడికి వచ్చిందంట? పైకి వచ్చేసిందంట. ఈరోజు భక్తి ఎక్కడికి పై దాకా వచ్చిందంటే బట్టల మీదకి వచ్చేసింది కదండి. వైట్ అండ్ వైట్ బట్టల మీదకి వచ్చేసింది చూడండి భక్తి. భక్తి బట్టల మీదకి వచ్చేసింది, ఉపవాసాల మీదకి వచ్చేసింది. పాటలు పాడే కొంతమంది పాటలు పాడి వెళ్ళిపోతారు, అంతే అయిపోయింది నా భక్తి చాలు. పాటలు పాడిన దాకుంటారు, వెళ్ళిపోతారు, మళ్ళీ కనపడరు, మళ్ళీ పాటలు పాటలు పెట్టాలి. అలా ఏ సంఘంలో ఆరాధన జరిగినా కూడా వెళ్ళి పాటలు పాడి వస్తూ ఉంటారు. అది భక్తి. ఇది భక్త ఎవరు చెప్పారు? ఎవడో దొంగ చెప్పాడు, మోసగాడు చెప్పాడు, వాడి మాట వినకండి. ఇది భక్తి కాదు. భక్తి వేరు, పాటలు పాడటం వేరు, ఉపవాసం వేరు, భక్తి వేరు. కానీ పైకి భక్తి వచ్చేసింది, లోపల గర్వం ఉంది. పైకి భక్తి వచ్చింది, లోపలే మూర్ఖత్వం ఉంది. పైకి భక్తి వచ్చేసింది, లోపల ద్రోహం చేస్తున్నాడు దేవుడికి. దేవుడి కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నట్టుగానే ఉంది చూడండి, ప్రేమిస్తున్నట్టుగానే ఉంది. కానీ ఇలాంటి వాళ్ళందరి గురించి ఏం మాట్లాడుతుంది తెలుసా బైబిల్? మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఐదో వచనం చూడండి. ఇలాంటి ఆలోచనతోనే భక్తి కొనసాగితే కొనసాగితే ఆరో అధ్యాయం ఐదో వచనం, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై.
చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై
ఇక నీ మనసు చెడిపోయింది ఇక.
దైవభక్తి
ఎందుకు? ద్రోహంతో, గర్వముతో, ఏమండి నీ మనస్సు మూర్ఖత్వంతో దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమించి మనస్సు చెడిపోయి, మనస్సు చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై. సత్యం ఏమైపోయింది? సత్యహీనులై అంటే సత్యం మాట్లాడరు ఇక వీళ్ళు. సత్యం లేదు, హీనత, రక్తహీనత, రక్తం లేదు. సత్యహీనత అంటే ఇక లోపల సత్యం లేదు, ఇక వాక్యం ఉండదు వీళ్ళ దగ్గర. ముందే చదివే మనం, వాళ్ళ దగ్గర వాక్యం ఉండదు. ఏమున్నాయి? గొడవలు పుష్కలంగా ఉన్నాయి, వాగ్వాదాలను, తర్కములను, ఏమండి వివాదములను, గర్వము నిండుకుని ఉంది. వాక్యం ఉండదు ఇక వాళ్ళ దగ్గర. వాక్యం ఉండదు చూడండి. సత్యం మాట్లాడరు, అన్నీ ఏం మాట్లాడతారు? ఇక అబద్ధాలు మాట్లాడతారు. నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడతారు, కలహాలు రేపుతారు. ఇక ఇక చూడండి, మీరు ముందుకు చూడండి కింద వచ్చిన వాళ్ళు కంటిన్యూగా.
దైవభక్తి లాభ సాధనం అనుకున్న మనుషులు
చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనం అనుకుని మనుషుల వ్యర్థ వివాదములు.
చూసే ఎప్పుడైతే వాక్యం లేదో దేని దేవు ఏముంటుంది వాళ్ళు లేక వివాదము. వివాదం అంటే గొడవలు. ప్రతి సంఘంలో జరుగుతుంది ఈ గొడవలే. గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? సంఘంలో ఏం లేక, సత్యం లేక, సత్యహీనత అయిపోయింది. అందుకే గొడవలు, అందుకే వివాదాలు, అందుకే వాగ్వాదాలు, అందుకే గర్వం, అందుకే తర్కం, అందుకే మూర్ఖత్వం. చెప్పేది వినరిక, అన్ని నోరు తెరిస్తే అబద్ధాలు. ఇలా చెబుతూ సంఘాన్ని నడిపిస్తూ సంఘాలు నడిపిస్తూ చాలా మంది మెజారిటీ ఆఫ్ పీపుల్ వీళ్ళు ఎక్కువ ఉన్నారు. సంఘాలు నడిపిస్తూ భ్రమలో పెట్టేశారనమాట. ఇది మీరు భక్తి అని చెప్తున్నారు. ఎంతకు నువ్వు భక్తిలో ఉన్నావు, భ్రమలో ఉన్నావు? ఎంత వాక్యం వింటున్నటువంటి మనం భక్తిలో ఉన్నామా, భ్రమలో ఉన్నామా చెప్పండి ప్రియమైన దేవుని వారులారా. పైగా లోపల ఎలా ఉంటుందో తెలుసా అండి? లోపల ఏమండి, లోపల వాక్యము లేనటువంటి వాడు లోపల ఏం పెట్టుకుంటాడో తెలుసా అండి? ఇంకోటి కూడా పెట్టుకుంటాడు, ఇంకోటి కూడా పెట్టుకుంటాడు. చూద్దామా? లోపల భక్తి లేని వాడు ఏం పెట్టుకుంటాడో తెలుసా అండి? ఈ సీక్రెట్ ఎవరికి తెలియట్లేదు అసలు. లోపల ఒకటి పెట్టుకుని తిరుగుతాడు, ఏం పెట్టుకుంటాడో తెలుసా అండి? చూద్దాం. ఏబు గ్రంథము, ఏబు గ్రంథము ఏబు గ్రంథము అందరూ చూడాలి. ఏబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం. అందరు బైబిల్ తీయండి ప్రియమైన దేవుని వారలారా. ఎందుకంటే మీ మీ ఆత్మలు మీరు రక్షించుకోవాలంటే మీ మీ జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి మీరు. ఏబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం, ఏబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము. లోపల భక్తి లేనివాడు ఏం పెట్టుకుంటాడో తెలుసా అండి? ఒకడు పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు భక్తి లేనటువంటి వాడు. ముప్పై ఆరవ అధ్యాయము తీసారండి, పదమూడవ వచనం చూడండి. లోపల ఏం పెట్టుకుంటాడో కొంచెం జాగ్రత్తగా చూడండి.
అయినను లోలోపల హృదయపూర్వకమైన
అయినను లో లోపల లో లోపల బట్టలు చూడకండి మీరు. ఇక ఏం చూడాలి? బట్టల లోపల హృదయం ఒకటి ఉంది కదా, ఆ లో లోపల ఏం పెట్టుకుంటాడు? లో లోపల హృదయపూర్వకమైన, లోపల ఏముంటది? హృదయం బయటికి కనిపించదు కదండి, లోపల ఉంటుంది. అంటే హృదయపూర్వకమైన భక్తి లేని వారు ఆగాలి. హృదయపూర్వకమైన భక్తి లేని వాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారు. ఎక్కడున్నారు వాళ్ళు? లో లోపల ఉన్నారు. పైకి ఎట్టున్నారు? భక్తిగానే ఉన్నారు. లోపల లోపలేమో కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ పెట్టుకుని వాడితో పాటు ఒకటి పెట్టుకు తిరుగుతున్నారు. ఏం పెట్టుకుంటున్నారు వారు? ఎవరు వారు? పైకి భక్తిగా ఉండి లోపల భక్తిహీనంగా పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎలా ఉన్నారంటే లోపల వారు క్రోధము నుంచుకొందురు. మో క్రోధం లోపల పెట్టుకున్నారంటండి. లో హృదయములో ఉండాల్సిందేంటి? వాక్యం. వీళ్ళ దగ్గర ఏముంది ఇప్పుడు హృదయంలో? క్రోధం ఉందంట. కోపాన్ని మించింది క్రోధం కదండి. క్రోధము నుంచుకొందురు అంటున్నారు. అంటే లోపల భక్తి లేదంటే పైకి భక్తి పైన ఉంది. ఇప్పుడు భక్తి పైన ఉంది, లోపల ఏముంది? క్రోధం ఉంది. లోపల క్రోధం ఉంది. అంటే పైకి తెల్లని వస్త్రాలు, చేతిలో బైబిల్ వెళ్ళినంత మాత్రాన భక్తి కాదనమాట.
భక్తి కాదు కదండి. చేతిలో బైబిల్ ఉంటుంది, వస్త్రాలు తెల్లగా ఉంటున్నాయి, మరి లోపల ఎట్లా ఉంది? క్రోధం పెట్టుకుని తిరుగుతున్నారు. మరి ఇది భక్తి ఎట్లా అవుతుంది? లోపల మనస్సు భక్తి లేనివాడు లోపల కోపం పెట్టుకుంటూ ఉంటాడు. ఎంత కాలమైనా ఎన్ని రోజులైనా పెట్టుకుంటాడు. పైకి మాత్రం భక్తిగా తిరుగుతూ ఉంటారు, భక్తిగా తిరుగుతూ ఉంటారు అనమాట. పేరుకు సంఘ పెద్దే, పేరుకు సంఘ విశ్వాసే, పేరుకు మాత్రమే పాస్టర్, లోపల క్రోధం. పైకి మాత్రం చక్కగా అందరూ praise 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 Lord, hallelujah. ఎంత మోసం అండి. భ్రమలు పెట్టారు. జాగ్రత్త విశ్వాసి, నీ విశ్వాసానికి నువ్వే రేపు లెక్క చెప్పుకోవాలి, లెక్క చెప్పుకోవాలి. ఏమండి, దేవునికి నిమిషం మాత్రమే కోపం వచ్చిందట. వీడు సంవత్సరాలు పెట్టుకుంటాడు కోపం. నిజమా కాదు మీరు చెప్పండి? దేవుడికి నిమిషం మాత్రమే కోపం వచ్చింది. నా బిడ్డలు కూడా మహా అయితే సూర్యుడు అస్తమించే లోపే ఉండాలి, ఏ కోపమైనా ఏ క్రోధమైనా. అసలు మళ్ళీ మార్నింగ్ పసిబిడ్డతో సమానంగా మారిపోవాలి. మారట్లేదంటే అర్థం ఏంటి? లోపల ఏమున్నట్టు? క్రోధం ఉన్నట్టు. పైకి నువ్వేం చేస్తున్నావు? భక్తిని ముసుగు వేసుకు తిరుగుతున్నావు. ఇక నీలో భక్తి హీనించుతుంది. ఏమండి, ఆ లక్షణాలు క్రోధపు, మూర్ఖపు, ద్రోహపు, దేవుని కంటే సుఖాన్ని ప్రేమించుకుంటూ ఎప్పుడు గొడవలు పెట్టుకుందాం, ఎప్పుడు వాగ్దానాలు పెట్టుకుందాం, వాడు ఏమయ్యో ఎరుగ ఇంకేం గుర్తుండదు వాడికి, ఒకటే గుర్తుండదు, గొడవ ఎప్పుడు పెట్టుకోవాలి, ఎక్కడ దొరుకుతాడు. ఇది భక్త. భ్రమలో ఉన్నావేమో. బైబిల్ ఎంత చక్కగా వివరణ ఇస్తాను చూడండి. అలా సమాధానపరిచేవాడు భక్తుడే తప్ప వాగ్వాదాలు పెట్టుకునేవాడు, గర్వించేవాడు, క్రోధించేవాడు, మూర్ఖుడు, దేవుని కంటే సుఖానుభవాన్ని ప్రేమించేవాడు భక్తుడు ఎలా అవుతాడు అని బైబిల్ అడుగుతుంది రాత్రి. ఎలా అవుతాడండి భక్తుడు? ఎన్ని రోజులైనా మనసులో కోపం పెట్టుకుని మేము భక్తురాలుగా వచ్చి పాట పాడతాడు కాదా? మీరు చెప్పండి. భక్తుడుగా వచ్చి చక్కటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వెళ్ళినంత మాత్రాన నువ్వు సేవకుడు ఎలా అవుతావు? లోపల లోపల లో లోపల ఉంది చూడండి, అక్కడ లో లోపల హృదయములో చూడండి, అయినను లో లోపల హృదయపూర్వకమైన భక్తి లేని, హార్ట్ఫుల్ భక్తి లేని వారు క్రోధము నుంచుకొందరు. ఉంచుకోవటం ఏంటండి బాబు? హృదయంలో వాక్యం ఉంచుకుంటే పాపం చేయకుండా ఉండొచ్చు అని దావీదు గారు చెప్పాడు. కానీ లోపల ఏముంచుకుంటున్నారు? క్రోధం ఉంచుకుంటారంట. ప్రియమైన దేవుని వారలారా, భ్రమలో ఉన్నావేమో జాగ్రత్త, భ్రమలో ఉన్నావేమో జాగ్రత్త అని బైబిల్ చెప్తుంది. భ్రమలో ఉన్నావేమో జాగ్రత్త అని బైబిల్ చెప్తుంది. జాగ్రత్త ప్రియమైన దేవుని వారలారా.